కాఫీ గింజల్ని దోరగా వేయించుకొని పొడి చేయించుకొని ఫిల్టర్లో వేసుకొని కషాయం దిగాక సరైన పాలల్లో పాలు కలుపుకొని కమ్మని పరిమళం ముక్కుపటాలని తాకుతూ ఉండగా పెద్ద కప్పులోంచి పైకి లేస్తున్న ఆవిరి పొగల మధ్య నుంచి ఉదయాన్నో సాయంత్రాన్నో వెన్నెలను వర్షాన్నో చూస్తూ కాఫీని సిప్ చేస్తుంటే ఆ ఎక్స్టసీని వర్ణించడానికి మాటలు చాలవు. అరకులోయకి 20 కిలోమీటర్ల దూరంలో ananthagiri కాఫీ తోటలుంటాయి. 1898లో తూర్పు కనుమల్లో కాఫీ సాగు మొదలైంది. ఇక్కడ అంటే ananthagiri లో 1920లో కాఫీ తోటల పెంపకం మొదలుపెట్టారు. రోడ్డు ప్రక్కన కర్రలతో కట్టిన మంచెల్లాంటి షాపుల్లో అటవీ ఉత్పత్తులు, చికెన్ చీకులు అమ్ముతూ ఉంటారు. వాటి మధ్యలోంచి కాఫీ తోటల్లోకి ఏటవాలు దారులుంటాయి. తొలకరి వానలు కురిసిన తర్వాత పూత పింది మొదలవుతాయి. కాఫీ కాయలు గుత్తులు గుత్తులుగా వస్తాయి. 6-7 నెలల కాలంలో క్రమంగా పక్వానికి వస్తాయి. పూర్తిగా తయారైన కాయల్ని ఎప్పటికప్పుడు కోస్తూ ప్రాసెసింగ్కి పంపిస్తారు. Pulping, sun drying, frying, milling లాంటి వివిధ దశలు దాటి కాఫీ పౌడర్ తయారవుతుంది. కాఫీ పౌడర్లో రంగు, రుచి, చిక్కదనం, మృదుత్వాల కోసం చికోరీని కలుపుతారు. చికోరీ మొక్క నీలం రంగు పూలను పూస్తుంది. దీనికి తెల్లని వేర్లుంటాయి. ఈ వేర్లను వేయించి పొడి చేసి కాఫీ పొడిలో కలుపుతారు. చికోరీలో కెఫిన్ ఉండదు. మన దేశపు కాఫీ ఉత్పత్తుల్లో 10 నుంచి 49% వరకు చికోరీని కలుపుతారు. అంతకు మించి కలపటానికి అనుమతి లేదు. ఇక్కడ రోబుస్టా, అరబికా అనే రెండు రకాల కాఫీని పండిస్తున్నారు. Girijan cooperative corporation GCC, Girijan cooperative plantation development corporation GCPDC coffee బోర్డుల సహకారంతో గిరిజనులు పండిస్తున్న కాఫీ అరకు కాఫీగా పేరు పొందింది. సేంద్రియ పద్ధతుల్లో కాఫీని పండిస్తూ రీసెంట్గా Araku coffee organic coffee certification కూడా పొందింది.
ఈ ప్రాంతం సముద్ర మట్టానికంటే 900 మీటర్ల నుంచి 1100 మీటర్ల ఎత్తు ఉంటుంది. కాఫీ మొక్కలు ఎత్తైన చెట్ల నీడల్లో పెరుగుతాయి. ఈ నేలలో ఉండే క్షారగుణం వల్ల కాఫీలో చిన్న పులుపు జీర ఉంటుంది. అది అరకు కాఫీకి ప్రత్యేకం. కాఫీ తోటల్లో అంతర పంటగా మిరియాలని సాగు చేస్తారు. చెట్ల మొదళ్ల నుంచి పై వరకు పాకిన తీగలు అవే. కాఫీ ప్రపంచానికి పరిచయమై 1200 సంవత్సరాలైంది. 9వ శతాబ్దంలో ఇథియోపియాలో కొన్ని మేకలు ఏవో మొక్కల గింజల్ని ఆకుల్ని తిని ఆనందంతో గెంతులు వేస్తుంటే చూసి ఆశ్చర్యపోయిన అక్కడ జనాలు ఆ మొక్కల్లోనే ఏదో ఉందని పరిశోధన చేసి కాఫీని కనుక్కున్నారు. దానికి కాల్దీ అని పేరు పెట్టారు. కాఫీ ఘుమఘుమలు దేశ సరిహద్దులు దాటి ఇటలీకి, ఇండోనేషియాకి, యూరోప్కి, అమెరికాకి వ్యాపించాయి. అరేబియన్లు కాఫీ తోటల్ని పెంచడం ప్రారంభించారు. వాళ్ళ దగ్గర కాల్దీ పేరు వావాగా మారింది. కాఫీ విత్తనాల్ని దేశం దాటించి తీసుకువెళ్ళడం అప్పట్లో నేరం. కానీ 1670 సంవత్సరంలో బాబా బుడాన్ సాహెబ్ అనే సూఫీ సాధువు హజ్ యాత్ర నుంచి తిరిగి వస్తూ 7 కాఫీ గింజల్ని తన గెడ్డంలో దాచి ఇండియాకి స్మగుల్ చేశాడు. వాటిని చిక్మంగళూరులోని కొండల మీద నాటడంతో భారతదేశంలో కాఫీ ప్రస్థానం మొదలైంది. ఇప్పుడు కాఫీ తోటలతో నిండిపోయిన ఆ కొండల్ని బాబా బుడాన్గిరి అని పిలుస్తున్నారు. దేశంలో ఉత్పత్తి అయ్యే మొత్తం కాఫీలో 98% కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాల నుంచే వస్తుంది. అరకు బస్టాండ్కు ప్రక్కన ప్రైవేట్ వ్యక్తులు నడుపుతున్న coffee museum ఉంది. ఇక్కడ 60 రకాల కాఫీలు, 600 రకాల చాక్లెట్లు దొరుకుతాయి. కాఫీని తయారు చేయడంలో వివిధ దశల్ని, కాఫీ చరిత్రని మ్యూరల్స్, పిక్చర్స్, పోస్టర్స్ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేశారు.
టూరిస్టులని అట్రాక్ట్ చేయడానికి ఈ కమర్షియల్ అవుట్లెట్స్కి మ్యూజియంని అటాచ్ చేశారు. ఎంట్రీ టికెట్ పెట్టారు. ఇప్పటి వరకు మీరు విన్న కాఫీ చరిత్రలో వివిధ దశలు ఇక్కడ బొమ్మలుగా కనిపిస్తాయి. civet cat అని పిలువబడే ఈ జంతువు మలం నుంచి తయారయ్యే kopi luwak అనే కాఫీ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైంది. civet cat తిని విసర్జించిన కాఫీ బీన్స్ని సేకరించి బాగా శుభ్రం చేసి వేయించి కాఫీ పౌడర్ని తయారు చేస్తారు. దీనిలో రుచి, పోషక విలువలు ఎక్కువట. అందుకే జనాలు ముచ్చటపడి కొనుక్కొని తాగుతారు. ananthagiri కాఫీ తోటల్లో ఒక చోట ఎంట్రన్స్ ఆర్చ్ పెట్టి లోపల వుడెన్ బ్రిడ్జ్ కట్టారు. కాఫీ తోటల మధ్య వుడెన్ బ్రిడ్జ్ మీద నడుస్తూ మంచి ఫోటోలు, వీడియోలు తీసుకోవచ్చు. అరకు నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు ఈ ప్లేస్ని చూద్దాం అనుకున్నాం. కానీ కారు పార్క్ చేసుకోవడానికి ఎక్కడా అవకాశం లేదు. లోపలికి వెళ్ళడానికి జాగా లేదు. హార్వెస్టింగ్ సీజన్ పూర్తయిన తర్వాత అరకు వెళ్ళడం వల్ల కాఫీ బెర్రీస్ని, బీన్స్ని చూడలేకపోయాను. కేవలం కాఫీ తోటల్ని మాత్రమే చూడగలిగాను. ప్రపంచంలోని కాఫీ ప్రియులందరికీ ఈ వీడియోని అంకితం చేస్తున్నాను.